Welcome to NSR TV news.
6 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పత్తి వేస్తే రూపాయి రాలేదంటూ రైతు ఆవేదన. 20 కింటాల పత్తి తీసుకుని వస్తే గిట్టుబాటు ధర ఇవ్వకుండా నాకు మార్కెట్ వాళ్లు అన్యాయం చేస్తున్నారు. నాకు నలుగురు ఆడపిల్లలు, వాళ్లకు పెళ్లి చేయడానికి కూడా నా దగ్గర డబ్బులు లేవు. బోనస్ ఇవ్వకుండా మా రైతులను చైర్మన్, బ్రోకర్లు మోసం చేస్తున్నారు. పత్తి 7500 రూపాయలు గిట్టుబాటు ధర ఇవ్వకుంటే మేము పురుగుల మందు తాగు చస్తాము. రేవంత్ రెడ్డి మాకు న్యాయం చేయాలంటూ పెద్దపల్లి వ్యవసాయ మార్కెట్ కమిటీ వద్ద రైతుల ఆందోళన.
300 మంది ఆ ఆడోళ్ళకు నేను 300 కైకిలు ఇచ్చి నేను ఏరినా నాకు ఆడపిల్లకు లగ్గం చేస్తాను అంటే నాకు రూపాయి లేదు. నాకు పత్తి పండింది. ఒక బిడ్డ లగ్గం చేయాలంటే నా దగ్గర పైసలు మారింటికి వస్తే నాకు అన్యాయం జరుగుతుంది. న్యాయం చేస్తలేదు మా రైతు. మా ఇచ్చట దేవుడు మాకు ఎమ్మెల్యే మున్నూరు ఉంటే మాకు న్యాయం జరగాలి రైతులకు. మా రైతులకు నిన్నగాక నిన్న అమాస మొన్న తెచ్చిన 7 వేలు పడ్డది బాబు. ఇవాళ మీరు ఏం చేస్తారు అంటారు. మోసం చేసి ఇత్తనం కట్టి 50 లక్షలు ఇచ్చి బోనస్ అత్తాన్నారు. బోనస్ ఇయ్యలే. బోనస్ ఇయ్యక మమ్మల్ని రైతుల మోసం చేస్తారు. ఎవరు? బోకరు ఆ ఇద్దన్న అక్కడ ఉన్న మార్కెట్లు పత్తి అమ్మకు మాకు న్యాయం జరగాలి.
న్యాయం చేయాలి సార్. మొన్న కాబట్టి పత్తి రాలేదు.
మాకు 7500, 7500, 7500, 7500 మేము మాకు 5,000, 5,500.
7200 అయితే రేటు 5,000, 5,000.
నేను ఏం అన్యాయం చేస్తాను రైతులకు?
చైర్మన్ కానీ అధికారులు కానీ అందరు మాట్లాడారు.
మాకు న్యాయం జరగాలి. మాకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మా నా బిడ్డ జాబులు లేవు, ఏమి లేవు, జాబు లేదు, ఏది లేదు. నా పేరు ఠాకూర్ రాయమల్ గౌండి. నాకు 8 ఎకరాల పత్తి పెడితే 5 లక్షల ఖర్చు వచ్చింది. నా బిడ్డ లగ్గం చేయాలి. నా బిడ్డ చిన్న బిడ్డ, జాబు లేదు, ఏం లేదు. అమ్మాడతాను పత్తి కాలేజ్ కానీ ఇవాళ పత్తి కడితే నాకు 5,000 పడతా.